హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ పదకొండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకు ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ ఇక్కడ ఢిల్లీలో ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను రాని వాళ్ళకు కూడా నాకు అడ్వాన్స్లు అయితే ఇస్తున్నారు. ఏ ఏ మోడల్ కావాలా, ఏ బండి ఏ బండి కావాలా అనేది ఆ డీటెయిల్స్ నాకు అడ్వాన్స్ చేసి ఆ డీటెయిల్స్ అయితే నాకు చెప్తా ఉన్నారు. నేను ఇక్కడ ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు నేను ఢిల్లీ ఢిల్లీ బండ్లే నేను సేల్ అయితే చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి నేను అడ్వాన్స్ చేసిన వాళ్ళకు కూడా, ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు డెలివరీ అయితే ఇస్తారు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అవుతుంది, మీరు చేసుకోవాల్సి అవుతుంది. అదర్ స్టేట్ వల్ల వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. రీడింగ్ వచ్చేసి ఎనభై వేలు, టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ తో ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. చాలా తక్కువ బడ్జెట్ లో అయితే ఉంది. Ford ecosport ట్రెండ్ ఇది బేస్ మోడల్. రీడింగ్ వచ్చేసి ఎనభై ఎనభై వేలు, కలర్ వచ్చేసి గ్రే కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఈ మోడల్లో ఎవరికైనా కావాలనుకున్నారు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పిస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C, company music player, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి గ్రే కలర్, టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford ecosport ట్రెండ్ రెండు వేల పదహైదు అక్టోబర్ సింగిల్ ఓనర్, ఎప్పటికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల ఎనభై వేలు, టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీని కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను బానెట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, డిక్కీ యొక్క పేస్టింగ్, నేను ఇంజన్, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. ఈ వెహికల్ ఈ మోడల్లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను నేను ఒకసారి. నేను ఇంజన్ అయితే ఫస్ట్ అయితే నేను ఇంజన్ ప్లస్ వచ్చేసి మన బానెట్ యొక్క పేస్టింగ్ కూడా చూపిస్తాను చూడండి మీరు. బండి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇది మన బానెట్ యొక్క పేస్టింగ్ చూసుకోండి, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంతవరకు నట్టు బోల్ట్ కూడా యూస్ అయితే కాలేదు. ఇక్కడ చూపిస్తాను చూడండి. చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను నేను. ఎందుకంటే Ford ecosport అయితే నేను చాలా వెహికల్స్ అయితే చాలా వెహికల్స్ అయితే పంపించాను. దగ్గర దగ్గర ఒక వంద బండ్లు అయితే పైన అయినాయి Ford ecosport. రెండు వేల పదహైదు అక్టోబర్ బండి ఇది. Ford ecosport ట్రెండ్ ఇది. కలర్ వచ్చేసి గ్రే కలరు. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. Ford కంపెనీ మిర్రర్ ఇది. ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్ ఇది. Non accident vehicle, company punching ఇది. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. రీడింగ్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఏసీ కూడా చాలా చీల్డ్ అయితే వస్తుంది. కొద్దిగా డ్రై క్లీనింగ్ కూడా చేయించుకోవాలా. ఇక్కడ కొద్దిగా గలీజ్ గలీజ్ ఉంది, ఇది డ్రై క్లీనింగ్ లో వెళ్ళిపోతుంది. ఇది ఎనభై వేలు రీడింగు. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు.
నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. ఇందాక ఇక్కడ గ్లాస్ బోర్డు మన కంపెనీ గ్లాస్ ఇవి. ఒకసారి పైన కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడ కానీ రస్టింగ్ అని లేదు. చూసుకోండి డిక్కీ యొక్క పేస్టింగ్. షీల్డ్ ఉంది వెహికల్. ఇక్కడ దుమ్ము దుమ్ము ఉంది, వాషింగ్ అయితే చేయించుకోవాలా. షీల్డ్ ఉంది. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నేను బ్లాక్ గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. Ford మన కంపెనీ గ్లాసు. వీడియో యొక్క పేస్టింగ్ క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతాను. మొత్తం చెక్ చేసి ఇంజన్, గేర్ బాక్స్, షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం బాగుంటేనే నేను పెడతాను. ఏవి పడితే అవి యూట్యూబ్లో అయితే పెట్టాను నేను.